హలో.
హలో.
ఎవరు?
అమ్మ సురేఖ భర్తదా నెంబర్ ఇది?
ఒక్క నిమిషం అన్నా.
అక్క.
चलिए कौन सी फोन करके सुरेश का मरद का क्या फोन नंबर का था ये?
హలో.
హలో.
ఎవరన్నా?
అక్క, నా పేరు భూమా వాడాల్సినాక. ఈ సురేఖ అనే ఆమె ఏదో ఈరోజు స్టేషన్ కాడ సమస్య ఉంది, రాండి నాన్న పెద్ద మనిషి కానీ మమ్మల్ని పిలిచింది.
అవునన్నా.
వాస్తవం ఏందనేది ఒక మాట మీకు చేస్తే తెలుస్తుంది అనే ఉద్దేశంతో చేశామాక. నా పేరు భూమా వాడాల్సిను, మాది వాడాల గ్రామం, పాములపాడు, నంద్యాల జిల్లాక మాది.
ఓ, మీకు ఎట్లా ఫోన్ చేసిందన్న?
అక్కడ చిన్న టేకూరులో మా బంధువులు ఉన్నారక్క, వాళ్ళ ద్వారా ఫోన్ చేసింది.
మీకు సరేగా ఏం కావాలన్నా?
అక్క ఏం లేదు అక్క, గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉంటే పోతుంటాం అక్క మేము స్టేషన్ల కాడికి అట్లా.
అదన్నా.
ఆ విషయం ఏందనేది కనుక్కుందాము అని చేసి అక్క. ఆమె అయితే నన్ను ఇట్లా కొట్టినారు, మాది దాన్ని తోలుకొచ్చి చేసుకొచ్చుకున్నా అని చెప్పి నాకు పెళ్ళైనా నుంచి హింసించడము, నా భర్తను చాలా ఇబ్బంది పెట్టినారు, వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక నా భర్త చనిపోయినా నన్ను కానీ కొట్టినారు, మెడకు తాడేసినారు, చాలా కొట్టినారు నన్ను అని చెప్పింది ఆమె.
అన్నా.
వాస్తవం ఏందనేది మిమ్మల్ని అడగాల కదా అని చేశానాక.
అన్నా, నేను నజర్ చెల్లెల్ని.
అక్క అక్క ఏమవుతారు అక్క మీరు? అక్క
నజర్కి చెల్లెల్ని.
అక్క అక్క అక్కడే ఉంటారా? అన్నోళ్ళ ఇంటికాడ ఉంటారా మీరు కానీ?
నాది అన్నోళ్ళ ఇంట్లో ఉన్నాము. నాకు ఉండూరులో ఇచ్చినారు, ఉండూరులోనే ఉండేది, అదే గేర్లనే.
ఉండు
కాబట్టి వచ్చింది.
అక్క.
వచ్చిన తర్వాత మాడి ఫస్ట్కే కట్టించినారు.
ఈ పెళ్లి కాకముందే మాడి కట్టించిన అని చెప్పింది.
మాడైతే ఫస్ట్కే కట్టించినాడు. పెద్ద పెళ్ళం బంగారు తెచ్చి పెట్టి బ్యాంకులో 9 తరాలు ఉంటే బంగారు పెట్టి తెచ్చి అప్పు కట్టించినాడు. ఇంకా వేరే వాళ్ళ తాన అప్పు చేసి కట్టించినాడు. కట్టించిన తర్వాత అప్పటి వచ్చింది. అప్పటి వచ్చిన తర్వాత పెట్టినాడు. దాంట్లో ఇద్దరు కలిసి ఉండాలని పెట్టిండ్రి.
ఓకే అక్క.
ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా చూడన్న. అప్పటి పొందలే.
ఉంటే అంతేలే అక్క.
పొందకుంటే ఇంకా గిల్లా మా అమ్మ పేషెంట్. మాకు ఒక కుంటాయమ ఉంది. ఆమెకి చిన్నప్పుడు నేను పుట్టక ముందు నుంచి మెదడువాపు వచ్చి పడింది, కుంటాయమ ఉంది. ఇప్పుడు మా అమ్మ పేషెంట్.
ఓకే అక్క.
ఇంకా పెద్ద పిల్లని తిక్కది. ఇంకా ఎవరిలో మా కుంటక్కకి మా అమ్మకి జాకెట్ చేసుకుంటూ ఉంటుంది ఆమె. ఈయన తెచ్చి పెడుతుంటే వాళ్ళ కొండి పెడుతుండే. ఆ పొట్టి వచ్చిన తర్వాత ఇంకా పెట్టాను మళ్ళీ అప్పటికే చేసా మా తన మళ్ళీ ఒకటిగా ఇచ్చేసినాడు.
అంతా.
ఎట్ట ఇస్తున్నావు అని నేను అడిగిన, అడగలేదని ఏం లేదు.
ఓకే అక్క.
ఎట్ట ఇస్తాను, నలుగురు పిల్లలు, పెద్ద పిల్లానికి అమ్మకి ఒకనాడు అన్నం పెట్టదు, అక్కకి ఒకనాడు నీళ్లు పోయదు, ఆ పట్టికి ఎందుకు ఇస్తున్నావు నువ్వు అని అడిగేసిన నేను. అడిగితే నువ్వేం సంబంధం ఉంది ఆ పట్టి కానీ నాకు మాటలు చెప్పింది. నువ్వు ఎవరికే అది ఇది గబ్బుదానా అది ఎందుకు వచ్చినావు నువ్వు అని చెప్తే ఎందుకు వచ్చినా మరుగుదానని నేనన్నా అనలేదని నేను చెప్పాను.
ఓకే అక్క. ఓకే అక్క.
అదే నాకు వచ్చి నాకు చెప్తే నేను ఎందుకు పడతాన్నా?
ఓకే ఓకే.
గబ్బుదానందుకు నేను ఎందుకు వచ్చినావు మరుగుదాన మా ఇంటికి వచ్చి మాకే చెప్తున్నావా నువ్వు? మా నాన్నగాని 10 మందిలో కూర్చొని మరి పంచాలు తెంపే మనిషే, పెద్ద మనిషి. మా నాన్న 10 ఊర్లకు పెద్ద మనిషి లేదని నేను చెప్పను. నాకు
ఉన్నాడా అక్క? నాయన ఉన్నాడా?
మా నాన్న ఉండింటే గొర్ర సాయిబ్ అన్న మా నాన్న ఉండింటే ఇంత దూరం వస్తా లేకుండా. మా నాన్న చచ్చిపోయిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన తర్వాత మా ఆయన దానికి పత్తి చేను కానీ వచ్చి కాబట్టి కూలి అని వచ్చి నలుగురు పెళ్ళామంది పిల్లలు ఉన్నారు అని చూసి ఎండబడి వచ్చినాయి కాబట్టి వద్దు పయ్యా
ఓకే. ఓకే అక్క. కొట్టినది వాస్తవమేనాక? అన్న చనిపోయిన రోజు కింద, మీ అన్న చనిపోయిన రోజు కిందేసి కొట్టి తాడుకు గొంతుకు తాడేసినట్ట కొట్టినదన్న వాస్తవమేనా? అది జరిగిందా గొడవ నాక?
ఎవరు నేను చెప్తా చూడన్నా,
అక్క
అంత ఇను, అంత ఇని నువ్వు ఎట్లా చెప్తావో నేను వింటా.
ఓకే అక్క. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే తెలిసేదని చేశానాక అట్లా అక్క.
కరెక్ట్ అన్నా లేదన్నా నేను ఇప్పుడు ఇంకా కాబట్టి నేను అడిగిన ఆ రోజు అడిగితే ఇది ఎప్పుడు కాబట్టి వచ్చినావా 3 నెలలకే నేను చెప్పినది కాబట్టి మా రానని నేను చెప్పిన కాబట్టి నాకు లంచ గింజని తిట్టింది.
అక్క
నేను అన్న మాటలు ఇంకా మా ఆయన నాకే మెడపట్టి కొట్టి నాకు ఇంటికాడికి రావద్దు, నా కొంప రావద్దు, నా పెద్ద పిల్లానికి కొట్టా, నా పిల్లానికి కొట్టుకుంటా చంపుకుంటా అని ప్రతి ఒక్క రోజు ఆ పట్టి నేర్పించిన మాటలకి పెద్ద పిల్లానికి కొట్లాటనే.
అక్క అక్క.
పెద్ద పిల్లని పిల్లలు తీసుకుని స్టేషన్ పైన మళ్ళా పోలీసులే రాజీ చేసి మాకు పంపించినారు. అది తిక్కది పెద్దది.
ఓకే అక్క.
ఇంక అప్పటి నుంచి నేను మా ఆయనకి మాటలు లేవు, ఆ ఇంటికి మెట్టు ఎక్కేది లే నేను.
ఓకే అక్క. ఓకే అక్క.
ఇప్పుడు మొన్న కొట్లాట ఏటైంది అన్న, ఇంకా పెద్ద పిల్లానికి సరిగ్గా వేసలేకుంటే మట్టి పనికి పోయించింది. అమ్మఒడి నలుగురు పిల్లలు ఉన్నారన్న, అమ్మఒడి డబ్బులు పడినాయి.
ఓకే అక్క.
పడిందే తీసుకుపోయి ఇంతవరకు మా ఆయన ఉన్న బంగారు బ్యాంకులో పెట్టినాడు, ముక్కురాయి కానీ రాలే. ఆ డబ్బులు నాకు ఇచ్చింటే నేను మా యొక్క తీసుకుపోయి ఇంకా తెచ్చిన డబ్బులు మా ఆయన తెచ్చినవి ఆ పొట్టికేస్తున్నా, ఏడన్నా ఇలాట్ల వ్యాపారం చేసిన ఆ పొట్టికేస్తున్నా. ఏం చేసుకుంటుండ్రో ఇళ్ళకి ఊకే కూడు తెచ్చి వేస్తుండ్రి ముసలామెకి, పెద్ద పిల్లానికి కింద సంసారానికి, వాళ్ళది పైన సంసారం వచ్చేది పైకి వాడే ఇళ్ళకి పిల్లలతో మాట్లాడినా జ్వరం వచ్చినా కొట్లాట పెట్టుకుంటున్నా కాబట్టి ఆయన మేము నోరేస్తలేకుంటే.
ఓకే అక్క.
ఆమె పెద్ద పిల్లానికి ఏం చేసింది, గొంతుల ఎంత 3 గ్రాములన్నర డాలర్ తెచ్చుకుంది. మా దాంట్లో డాలర్ అంటారు.
అక్క.
అక్క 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 నేను అవి సంసారం అంతా జరిగిపోయింది వచ్చాక అన్న చనిపోవడానికి చిన్న భార్య అదే మీకు వాళ్ళ కుటుంబస్తుల వల్లనే ఆయన మాది దాన్ని తోలుకొచ్చుకొని పెళ్లి చేసుకుంటివి, మా ఇంటి పైన పెడితివి అని హింసించడం వల్ల ఆయన ఉరేసుకొని చనిపోయినాడు, నన్ను కొట్టినారంటుంది ఆమె.
మళ్ళీ దాంట్లో
దాని విషయంలో చెప్పండి, ఏదంటే మాట్లాడి దాన్ని ఆలోచించేద్దాం అంతే అక్క, అంతే.
అన్న
ఇవన్నీ సంసారం జరిగింటే నేను కాదు అనట్లేను, ఇప్పుడు ఆమెది కరెక్ట్ అంటలేను, మీది కరెక్ట్ అంటలేను. వాస్తవమే కనుక్కున్న తర్వాత ఆలోచించేసి ఎవరిది న్యాయం అనేది ఆలోచించేసి వాళ్ళ కృష్ణన్నతో ఒక మాట్లాడినా, కృష్ణన్నతో మీ ఊరు ఆయనతో మాట్లాడినా, ఏదైనా ఉంటే నలుగురం పెద్దోళ్ళం కలిసి దాన్ని మాట్లాడతాం లేక.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు
అన్న ఏం జరిగిందంటే శనివారం అన్న, అంటే ఏప్రిల్ 27.
అక్క అక్క.